tollywood నటుడు రాజ్ తరుణ్ కేసులో కొత్త విషయాలు వెలుగులోకి వస్తున్నాయి. ఈ కేసులో A1గా రాజ్ తరుణ్ ఉంటే A2గా మాల్వీ మల్హోత్రా అండ్ A3గా మయాంక్ మల్హోత్రా అంటే మాల్వీ సోదరుని చేర్చారు నార్సింగ్ పోలీసులు. ఆ విషయం ఇప్పుడు వెలుగులోకి వచ్చింది. ఆ ఎఫ్ఐఆర్ కాపీని TV9 సంపాదించింది. రాజ్ తరుణ్, మాల్వీ మల్హోత్రా అండ్ మయాంక్ మల్హోత్రాలపై 420, 493, 506 సెక్షన్ల కింద కేసు నమోదు చేశారు. కంప్లైంట్ కాపీలో లావణ్య చాలా విషయాల్ని ప్రస్తావించింది. రాజ్ తరుణ్ తనకు ఎప్పుడు పరిచయం అనే దగ్గర మొదలుపెట్టి ఇటీవలి దాకా ఏం జరిగిందో తెలిపింది. 2008 నుంచి రాజ్ తరుణ్తో తనకు పరిచయం ఉందనేది లావణ్య వాదన. 2010లో రాజ్ తరుణ్ లవ్ ప్రపోజ్ చేశాడు. 2014లో తనను పెళ్లి చేసుకున్నాడని చెబుతోంది. ఇక రాజ్ తరుణ్కి తాను గతంలో 70 లక్షల రూపాయలు ఇచ్చానంటోంది. 2016లో ఒకసారి తాను రాజ్ తరుణ్ వల్ల గర్భవతినయ్యానని, రెండో నెలలోనే తనకు సర్జరీ చేశారని అంటోంది. అప్పుడు హాస్పిటల్ బిల్లులన్నీ రాజ్ తరుణే చెల్లించాడని చెబుతోంది లావణ్య. గతంలో తనపై ఉన్న డ్రగ్స్ కేసును కూడా ప్రస్తావించింది. ఆ కేసులో రాజ్ తరుణ్, మాల్వీలే తనను ఇరికించారని ఆరోపించింది. తనను మోసం చేసిన రాజ్ తరుణ్పై చర్యలు తీసుకోవాలని కోరింది. మాల్వీ మల్హోత్రా, ఆమె సోదరుడు మయాంక్ మల్హోత్రా తనను చంపుతామని బెదిరించారంటోంది. ఈ విషయంలో తనకు న్యాయం జరిగేదాకా పోరాటం ఆగబోదంటున్న లావణ్య మరిన్ని ఆధారాలతో మీడియా ముందుకొస్తానంటోంది.